అయితే ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా ఉద్దానం ప్రాంతంలో అయితే ఉన్నాం. ఇక్కడ ప్రభుత్వం కార్గో ఎయిర్పోర్ట్ తెచ్చే పనిలో అయితే ప్రభుత్వం భూసేకరణ చేసింది. కొంతమంది రైతులు మనకు అందుబాటులో ఉన్నారు. వీళ్ళైతే ఆ కార్గో ఎయిర్పోర్ట్ని వ్యతిరేకిస్తున్నారు. అసలు ఎందువల్ల వ్యతిరేకిస్తున్నారు, వీళ్ళ సమస్య ఏంటి, ప్రభుత్వానికి భూములు ఇవ్వడం వల్ల వీళ్ళకి పోయే నష్టం ఏంటి అనేది కొంతమంది రైతులు అందుబాటులో అనుకున్నారు. తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఎందుకు ప్రభుత్వం సర్వే చేసిన భూముల్ని కాదంటున్నారు, ఎయిర్పోర్ట్కి ఇవ్వమంటున్నారు, మీరు పెద్ద ఎత్తున ఉద్యమాలు చేస్తున్నారు, అసలు దీనికి కారణం ఏంటి?
మేమైతే ఎయిర్పోర్ట్కు వ్యతిరేకం కాదు. మా భూములు మేము నివాసించిన మా తాతలు ముత్తాతల నుంచి వచ్చిన భూములు అవి. దాని మీద ఏంటంటే పంటలు పండించుకొని అవే మా జీవనాధారాలు. మరి ఆ జీవనాధారాల భూములు ఈరోజు ఎయిర్పోర్ట్ అనేసి తీసుకొని వెళ్తే యాక్చువల్గా మేము కొద్దో గొప్ప వ్యవసాయాలు చేసుకొని చిన్న చిన్న జీవితాలు గడుపుకున్న బ్రతుకులు మావి. ఇలాంటివి మాకు జీవనాధారాలు. మరి ఇలాంటివి ప్రభుత్వము కార్గో ఎయిర్పోర్ట్ అని తీసుకొని వెళ్ళిపోతే మాకు అక్కడ ఉన్న పరిస్థితి, ఇల్లు కూడా కోల్పోని పరిస్థితి, మేము ఇదైపోతాము. కాబట్టి దయచేసి మరి ఈ కార్గో ఎయిర్పోర్టు మా గ్రామాలకి వ్యతిరేకంగా మేము ఉన్నాం కాబట్టి మరి ఏదైతే గవర్నమెంట్ భూములు ఉన్నాయో ఆ భూముల దగ్గర కట్టుకుంటే బాగుంటుంది అనేసి మా రైతుల తాలూకా ముఖ్య ఉద్దేశము.
నా పేరు లక్ష్మీనారాయణ, మాది రాంపురం. సుమారుగా మా ఊరి నుండి తొంభై శాతం మంది రైతులు ఈ భూముల్ని కోల్పోతున్నారు. తర్వాత మా చుట్టుపక్కల గ్రామాలు సుమారుగా పదహారు గ్రామాలు పూర్తిగా సెంటు భూమి లేకుండా పోతున్న కోల్పో పోయిన పరిస్థితి ఉంది. మాకు భూములు ఏంటంటే మా తాతలు ముత్తాతల నుండి మాకు ఉద్యోగాలు లేకపోయినా సరే మా తాతలు మా వాళ్ళ కొడుకులకు పెళ్లి చేశారు, మా నాన్నలు వాళ్ళకి అంటే మాకు పెళ్ళిళ్ళు చేశారు. మేము మా పిల్లలతోని మేము కూడా ఇప్పుడు సంతోషంగానే ఉన్నాము. కానీ మాకు ఇక్కడ వ్యవసాయ ఆధారిత పరి పరిశ్రమలు తెస్తే మాకు మేము ఇంకా అభివృద్ధి చెందుతాము. కానీ ఈ కార్గో ఎయిర్పోర్టు వచ్చిన తర్వాత మేము ఎటు వెళ్తామో మా పరిస్థితి తెలియదు. అంత జీవనం ఏంటంటే అంధాకారంలోకి వెళ్ళిపోద్ది. అందుకే మేము ఇది పూర్తిగా మా ప్రాణాలు పోయినా సరే మేము ఇది పూర్తిగా వ్యతిరేకిస్తున్నాము. ఒక్క సెంటు కూడా మా గ్రామంలో చాలామంది రైతులతో కూడా రాత్రి మేము మీటింగ్ ఏర్పాటు చేసి మాట్లాడాము. వాళ్ళు ఏంటంటే మా ప్రాణాలైనా ఇస్తాం కానీ భూమి అనేది ఒక్క సెంటు కూడా ఇచ్చే ప్రసక్తి లేదు అనుకుని కరాఖండిగా చెప్పామన్నమాట. ఇదే ప్రభుత్వము ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకుంటుందని ఆశిస్తున్నాం. ఏదైతే గవర్నమెంట్ భూము ఉన్నదో అక్కడ కట్టుకొని ఏం చేసుకొని మాకైతే ఈ ఎయిర్పోర్ట్ అనేది వద్దనేది ముక్తకంఠంతో మేము తెలియజేస్తున్నాం.
సేకరణ అయిపోయిన తర్వాత ఉద్యమం అయితే చేస్తున్నారు. మీరు అంతర పంటలుగా పండిస్తున్న ఈ కొబ్బరి, జీడి, మామిడి పంటలకు నష్టం, ఉద్యానవన పంటలు నష్టం అవుతుంది అంటున్నారు. దీనికి మీకు ఏమైనా ప్రభుత్వం నుండి నష్టపరిహారం కోరుతున్నారా, లేదా ఇంకేమైనా చెప్పదలుచుకుంటున్నారు ప్రభుత్వానికి?
ముఖ్యంగా మా ఉద్దాన ప్రాంతంలో వచ్చినటువంటి కార్గో ఎయిర్పోర్ట్ వల్ల మా ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి చిన్న సన్నకారు రైతులందరూ కూడా తీవ్రమైనటువంటి నష్టానికి లోనవుతున్నారు. ఇప్పుడు మా ఉద్దాన ప్రాంతంలో ప్రధానంగా ఉద్దాన పంటలు వాణిజ్య పంటలుగా ఉన్నాయి. దాంతోపాటుగా పల్లం భూములు ఉన్నటువంటి వారు వాళ్ళ యొక్క జీవన భృతి కోసము వరి మరియు మిగతా అంతర పంటలను పండించుకుని జీవిస్తున్నారు. ఇలాంటి భూములను ప్రభుత్వం అభివృద్ధి పేరుతో లాక్కుంటే మా యొక్క జీవనాధారమైనటువంటి భూములు లేకపోవడం వల్ల మేమంతా అగమ్య గోచరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. మేమైతే ఎయిర్పోర్ట్కి వ్యతిరేకం కాదు. మా ప్రాంతంలో ఎయిర్పోర్ట్ నిర్మాణం అనేది రాకూడదు, వద్దు అనేది మేము తెలియజేస్తున్నటువంటి ప్రధానమైనటువంటి అంశము. మీకు అభివృద్ధి ముఖ్యమైనటువంటిది అని అనుకుంటే మా ఉద్దాన ప్రాంతంలో రైతులకు కానీ రైతాంగానికి కానీ అవసరమైనటువంటి ఉద్యానవన సంబంధించినటువంటి పరిశ్రమలు ఏవైతే ఉంటాయో, వ్యవసాయానికి సంబంధించినటువంటి పరిశ్రమలు ఏవైతే ఉంటాయో ఖచ్చితంగా వాటిని నెలకొల్పండి. మా ఉద్దాన ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు చేదోడు వాదోడుగా ఉండి వారి యొక్క అభివృద్ధికి సహకరించండి. అంతేగాని ఎక్కడో ఉన్నటువంటి దూరాన్ని ఉన్నటువంటి ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అనే లక్ష్యంతోనే ఉద్దేశంతో మా ప్రాంతాన్ని నాశనం చేసినటువంటి పరిస్థితులు అయితే దయ ఉంచి పాలక వర్గాలకి మరియు ప్రధానంగా నాయకులకు తెలియజేయడం అనేది జరుగుతూ ఉంది.
ఎందుకు పనికిరాని పొలాలు ఉన్నటువంటి రైతులని పేరు చెబుతున్న వారికి మీడియా రూపంలో మేము ఎయిర్పోర్ట్ను స్వాగతిస్తామని స్వాగతిస్తున్నామని కొంతమంది ప్రభుత్వానికి అనుంగులు చెప్పడం జరిగింది అని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే సుమారు పద్నాలుగు వందల మంది రైతులు దీని బారిన పడుతుంటే ఏ నలుగురినో తీసుకొని పేపర్లో వేసుకున్నంత మాత్రాన మీ ఈ ఉద్యమాన్ని మీరు నీరు గార్చలేరు. ఎందుకంటే ప్రతి ఒక్క రైతు కూడా సెంటు భూమి ఇవ్వడానికి ఎవరికీ ఇష్టం లేదు వాస్తవానికి. మరి ఎందుకో ఈ ఉద్యమంలో కాకుండా ప్రైవేట్ వ్యక్తులు ఎవరికైతే భూమి తక్కువ ఉందో, అసలు పంటలు పండవో అటువంటి భూములు కొంతమంది ఇలా ప్ర ప్రకటన ఇవ్వడం అనేది అత్యంత దురదృష్టకరం. ఎందుకంటే ఒక కాకికి ఇబ్బంది పడితే అన్ని కాకులు చేరి దాన్ని సంఘటితంగా పోరాడతాయి.